Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. రండి, వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. నిన్నటి దినమున మన దేశంలో అయోధ్యలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఏమైనా మత ఘర్షణ జరుగుతాయేమో అని మనము దేవునికి ప్రార్థన చేయాలని అనుకున్నటువంటి విన్నపాన్ని మీరు మన్నించి అందరూ ప్రార్థన చేసి ఉంటారని నమ్ముతున్నాను. దేవుని దయ వల్ల దేశంలో శాంతి నెలకొన్నది. వారి యొక్క మందిరం యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సజావుగా జరిగిపోయింది. దేశంలో శాంతి సమాధానము మిగిలింది. అందును బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉదయకాలంలో దేవుని స్మరించుకుందాం ఒక పాటతో. అడుగు వాటి కంటే అధికముగా నీచే, అడుగు వాటి కంటే అధికముగా నీచే, తన నిబంధనను స్థిరపరచి తన వాక్కులు నెరవేర్చే, తన నిబంధనను స్థిరపరచి తన వాక్కులు నెరవేర్చే. మాట తపని వాడవు, మాట తపని వాడవు, యెహోవాయే మనకందరికీ ఎన్నియో మేలుల చేసెన్. తన కృప కనికరముల్ స్మరించి స్తుతించెదము, యెహోవాయే మనకందరికీ. వాక్యము చదువుకుందాము. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము ననుసరించి తిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకోజామున చదువుకున్నటువంటి లేఖన భాగము యోబు గారి యొక్క స్వానుభవ సాక్ష్యం. ఆయన ఈ లోకంలో నీతిమంతుడని దేవుని చేత ఎంచబడినటువంటి వాడు. ఆయనకు ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఇరుకులు ఇబ్బందులు వచ్చినాయి, సర్వాన్ని కోల్పోయినాడు. ఎంతో వేదనతో బాధతో ఉన్నాడు. అయినప్పటికీ అతడు దేవుని విడువలేదనేటువంటి మాటల్ని ఈ వాక్యాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఆయన స్నేహితులైనటువంటి వారు సూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు, తేమానీయుడైన ఎలీఫజులు ఆయన పరిపరి విధాల బాధించారు, శోధించారు. నువ్వేదో తప్పు చేశావు గనక దేవుడు నీకు శిక్ష వేశాడని నిందించారు. అయినా వారి నిందల్ని కానీ ఆయనకు వచ్చిన శ్రమల్ని కానీ ఆయన భరిస్తూ చలించక దేవుని వైపు ఆయన తన మార్గాన్ని విడువక దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసంతో జీవించిన వాడై దేవుని నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని ఘనపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఈ రెండు వచనాల్లో, అయ్యా నా పాదాలు నీ అడుగుజాడలు ఎన్నడూ విడవలేదయ్యా, నేను నీ మార్గాన్ని విడిచి అటు ఇటు తిరగలేదయ్యా, నీ పెదవుల నుండి వచ్చినటువంటి ఆజ్ఞని నా స్వానుభవ ఆలోచన ప్రకారం కాక నేను నీ ఆజ్ఞ ప్రకారంగా ఈ లోకంలో జీవించానయ్యా అని ఇంత చక్కని సాక్ష్యము చెప్తూ ఉన్నాడు. కనుక దేవుడు తిరిగి ఆయన బలపరిచి ఆయన పోగొట్టుకున్నదంతా తిరిగి ఆయనకి ఇచ్చాడు. కనుక ప్రియులారా, ఆపదలు వచ్చినా కష్టాలు వచ్చినా సమస్తాన్ని కోల్పోయినా మనం మాత్రము దేవుని విడిచి వెళ్ళొద్దు, దేవుని మార్గాన్ని మనం విడిచి అటు ఇటు తిరగొద్దు అనేది మనకిక్కడ యోబు గ్రంథం ద్వారా ఆయన సాక్ష్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మనం కూడా అలాంటి సాక్ష్యాన్ని మనసులో ఉంచుకొని యేసు వైపు చూచుతూ ఈ పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తుదాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు గొప్ప దేవుడవు, సర్వాన్ని సృష్టించి ఏకరీతిగా పరిపాలిస్తున్నటువంటి వాడవు, నీవు దయామయుడవు, నీకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏది లేదు. నీ బిడ్డల ఎడల నీకున్నటువంటి అపారమైన ప్రేమను బట్టి వందనాలు. మమ్మల్ని నువ్వు ప్రేమించినావు, మమ్మల్ని పోషిస్తున్నావు, రక్షిస్తున్నావు, సంరక్షిస్తున్నావు, అందును బట్టి వందనాలు. ఆయన మా జీవితంలో వచ్చేటువంటి ఎన్నో ఒడిదొడుకులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు అన్నిటి గుండా మమ్మల్ని మేము నడిపిస్తున్నందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మీరు మాకు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.